హాయ్ అండి నేనైతే తలలో చుండ్రు జుట్టు రాలిపోకుండా చిక్కులు లేకుండా సాఫ్ట్గా ఉండడం కోసం ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను ఇలా చేసుకొని నైట్ పడుకునేటప్పుడు తలకి బాగా పట్టించి ఉదయాన్నే తల స్నానం చేయవచ్చు డైలీ అయినా యూజ్ చేసుకోవచ్చు చాలా బాగుంటుందండి జుట్టు మెరుస్తూ ఉంటుంది బాగా నల్లగా ఉంటుంది చిక్కులు పడవు చాలా అంటే చాలా బాగుంటుంది ఊడిపోకుండా ఊడిపోయిన జుట్టు కూడా ఊడిపోయిన జుట్టు కూడా చాలా వస్తు బాగా వస్తుందండి ఎందుకంటే నేను రెండుసార్లు తయారు చేసి అయితే వాడానండి నేనైతే ఫస్ట్ హాఫ్ కేజీ తీసుకున్నానండి నూనె హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసుకున్నానండి ఫస్ట్ నేను దాంతో తయారు చేశాను చాలా బాగా వచ్చిందండి నా జుట్టు అందుకని ఇప్పుడు కూడా అలానే తీసుకున్నాను అదైతే అయిపోయిందండి చాలా అంటే చాలా బాగుంటుందండి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి కానీ గ్యాస్ పే మీద కంటే కూడా కట్టెల పై మీదనే చాలా బాగా వస్తుందండి నేను కట్టె పిల్లల పే మీదనే చేశానండి గ్యాస్ కూడా ఎక్కువ అయిపోతుందండి బాగా మరగనివ్వాలి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా నల్లగా రావాలండి ఆ రసం అంతా ఆ నూనెకి పట్టి పట్టాలి ఇది కొబ్బరి చిప్పలతో తయారు చేసిన నూనె అండి అమ్మవారి దగ్గర కొట్టిన కొబ్బరి చిప్పలు ఉంటే వారితో తయారైతే చేశాను ఇలా చిన్న మంట మీద బాగా మరగనివ్వాలండి కట్టెలపై మీద నిప్పులపై నేను వేసిన ఇంగ్రీడియంట్స్కి నూనెకి నూనె సరిపోలేదండి ఇంగ్రీడియంట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇంకొంచెం ఆయిల్ అయితే పోద్దాం అనుకున్నాను పోసానండి ఇంకో హాఫ్ కేజీ అయితే ఇంట్లో ఇంట్లో ఇంకో హాఫ్ కేజీ ఉంటే అది కూడా పోసేసానండి మరిగే కల్లా కొద్దిగా అయిద్దని ఇలా కలుపుకోవాలండి మధ్య మధ్యలో సన్న మంట మీద చాలా అంటే చాలా బాగా వస్తుంది కట్టెలపై మీద చాలా టైం పడుతుందండి ఇది ఇలా మరిగే కల్లా అందుకనే కట్టెల పొయ్యి మీద అయితే లేట్ అయినా పర్లేదు మంచిగా నిదానంగా చేసుకోవచ్చు తయారు చేయవచ్చు